ఆమె మర్చిపోవచ్చు, ఆమె మర్చిపోయింది, ఆమె మర్చిపోయి ఉండొచ్చు. These are the three different situations I have taken. Okay, ఇక్కడ ఫస్ట్ లాస్ట్ సెంటెన్స్ ని ఫస్ట్ తీసుకుంటే ఆమె మర్చిపోయి ఉండొచ్చు అని చెప్తున్నా. ఇదేదో అడ్వాన్స్డ్ గా ఉన్నట్టుంది, సమ్వాట్ డిఫికల్ట్ టు అండర్స్టాండ్ అని అనిపిస్తుంది. కానీ she might have forgotten అంటే ఆమె మర్చిపోయి ఉండొచ్చు అని. ఇది ఫస్ట్ చూస్తే కొంచెం కాంప్లెక్స్ గా అనిపిస్తుంది. సో ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. వెల్, ఆమె మర్చిపోవచ్చు అని చెప్పినప్పుడు నేను మే యూజ్ చేస్తున్నా, మర్చిపోవచ్చు ఆమె, she may forget. ఆమె మర్చిపోయింది అని చెప్పినప్పుడు నేను she has forgotten అంటే ప్రెసెంట్ పర్ఫెక్ట్ లో చెప్తున్నా, ఆమె మర్చిపోయింది. మరి ఆమె మర్చిపోయి ఉండొచ్చు అని చెప్పాలంటే she might have forgotten, ఆమె ఈ పాటికే మర్చిపోయి ఉండొచ్చు అని. ఆమె భవిష్యత్తులో మర్చిపోవచ్చు, ఆమె ఆల్రెడీ మర్చిపోయింది, ఆమె మర్చిపోయి ఉండొచ్చు అని చెప్పడానికి. వెల్, ఇక్కడ ఈ సెంటెన్స్ లో మైట్ తీసేస్తే she have forgotten ఉంటుంది. Have use చేస్తామా? షీతో హ్యాస్ మాత్రమే. అంటే ఏంటిది? She has forgotten అంటే ఆమె మర్చిపోయింది అని. ఓకే, ఇక్కడ she may forget అన్నా she might forget అన్నా కూడా సేమ్, ఆమె మర్చిపోవచ్చు భవిష్యత్తులో. ఇక్కడ మర్చిపోయి ఉండొచ్చు అంటే ఈ విధంగా. ఓకే, ఇక్కడ చూద్దాం. అతను వచ్చి ఉండొచ్చు అని చెప్తున్నా. అతను వచ్చి ఉండొచ్చు, మనకు తెలుసు అతను రావచ్చు అంటే he may come, simple గా చెప్తాం, అతను రావచ్చు, he may come. అతను వచ్చేసాడు, వచ్చిండు ఆల్రెడీ అంటే he has come, అతను వచ్చిండు ఇప్పటికే. మరి అతను ఆల్రెడీ వచ్చేసి ఉండొచ్చు, వచ్చేసి ఉండొచ్చు అని చెప్పడానికి he might have come, he might have already come. Okay, well guys, నేను పాస్ కావచ్చు అంటున్నా అంటే I may pass లేదా I might pass, నేను పాస్ కావచ్చు. నేను పాస్ అయ్యాను అని చెప్పడానికి this is a completed action, I have passed. I have passed అంటే నేను పాస్ అయ్యాను అని చెప్పడానికి. వెల్, నేను పాస్ అయ్యి ఉండొచ్చు అని చెప్తున్నా అంటే I might have passed, నేను పాస్ అయ్యి ఉండొచ్చు అంటే I might have passed, ఈ విధంగా చెప్తున్నా. వెల్, they might win అంటే వాళ్ళు గెలవచ్చు, ఆర్సీబీ మైట్ విన్ అంటే ఆర్సీబీ గెలవచ్చు అని చెప్తున్నా. వెల్, వాళ్ళు గెలిచారు అని చెప్పడానికి they have won, వాళ్ళు గెలిచారు. They have won అంటే వాళ్ళు గెలిచారు. ఇక్కడ వాళ్ళు గెలిచి ఉండొచ్చు అని చెప్తున్నా, అప్పుడేంటి? They might have won. ఇక్కడ అన్నిట్లలో కూడా ఇక్కడ వర్బ్ నెంబర్ 3 వస్తుంది, ఇక్కడ వర్బ్ నెంబర్ 3, ఇక్కడ వర్బ్ నెంబర్ 3, ఇక్కడ వర్బ్ నెంబర్ 3. అదొకటి సింపుల్ గా గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ చూస్తే చూడండి, they have won, వాళ్ళు గెలిచారు. They might have won, వాళ్ళు గెలిచి ఉండొచ్చు. డిఫరెన్స్ ఏంటి? ఒక మైట్ మాత్రమే ఇక్కడ, కానీ డిఫరెన్స్ మీనింగ్ అనేది ఎట్లా చేంజ్ అవుతుందో చూడండి. They have won, వాళ్ళు గెలిచారు. They might have won అంటే వాళ్ళు గెలిచి ఉండొచ్చు అని. ఇక్కడ I will reach, I will reach there అంటే నేను అక్కడికి చేరుకుంటా. ఇక్కడ విల్ అంటున్నా, మే అని చెప్పట్లే. ఇక్కడ మే రీచ్ అంటే నేను చేరుకోవచ్చు అని అర్థం. నేను ఇక్కడ చేరుకుంటాను అంటున్నా అంటే I will reach. Okay, well నేను రీచ్ అయ్యాను అని చెప్పడానికి I have reached. I have reached అంటే నేను రీచ్ అయ్యాను, అయిపోయింది. నేను రీచ్ అయ్యి ఉంటాను, రేపు ఈ పాటికి నేను రీచ్ అయిపోయి ఉంటాను అని చెప్పడానికి I will have reached by this time tomorrow. By this time tomorrow నేను ఈ పాటికి రీచ్ అయిపోయి ఉంటా. ఇక్కడ I would have reached అంటే ఏంటిది? నేను రీచ్ అయ్యి ఉండేటోని కానీ కాలే, బట్ I did not. నేను రీచ్ అయిపోయి ఉండేటోని but I did not because I was stuck in the traffic or something stopped me. ఏదో జరిగింది, సంథింగ్ హ్యాపెన్. లేకపోతే నేను రీచ్ అయిపోయి ఉండేవాడిని. చూడండి, ఇక్కడ రెండింటికి డిఫరెన్స్ కావాలి మళ్ళీ. నేను రీచ్ అయిపోయి ఉంటాను, నేను రీచ్ అయ్యాను అంటే I have reached. నేను రీచ్ అయిపోయి ఉంటాను అంటే I will have reached. ఇక్కడ నేను రీచ్ అయ్యి ఉండేటోని అంటే I would have reached. Okay, well we will declare it, మేము అది డిక్లేర్ చేస్తాము. We have declared it అంటే మేము అది డిక్లేర్ చేసాం. We have declared it అంటే మేము అది డిక్లేర్ చేసినాం. We will have declared it by this time next year. మేము వచ్చే సంవత్సరం ఇది డిక్లేర్ చేసి ఉంటాం, డిక్లేర్ చేసి ఉంటాము అని చెప్పడానికి. ఓకే, ఇక్కడ we would have declared it అంటే మేము డిక్లేర్ చేసి ఉండే వాళ్ళం, but something unfortunate thing, something wrong happen, that's why we stopped. ఇక్కడ we would have declared it అంటే మేము డిక్లేర్ చేసి ఉండే వాళ్ళం అని చెప్పడానికి. Okay, here comes the next example. He will accept it. He will accept it. అతను అది ఒప్పుకుంటాడు. అతను ఒప్పుకున్నాడు అంటే he has accepted his mistake. అతని తప్పుని ఒప్పుకున్నాడు. He has accepted it, accepted his mistake. Okay, he will have accepted it అంటే అతను ఒప్పుకొని ఉంటాడు by this time next week. వచ్చే వారం వరకల్లా ఇలాగే దర్యాప్తు చేస్తే, if you do interrogation like this within a couple of days, he will have accepted his mistake. అతను తన తప్పుని ఒప్పుకొని ఉంటాడు అని చెప్పడానికి.
Well, he would have accepted it. అతను తన తప్పు ఒప్పుకొని ఉండేవాడే, కానీ ఒప్పుకోలేదు అన్నట్టు. But he did not. అతను తన తప్పు ఒప్పుకొని ఉండేవాడు అంటే he would have accepted it. He would have accepted his mistake. తన తప్పుని ఒప్పుకొని ఉండేవాడు, కానీ ఒప్పుకోలేదు. She will release the book అంటే ఆమె తన బుక్ రిలీజ్ చేస్తుంది. She has released the book అంటే ఆమె తన బుక్ రిలీజ్ చేసింది. She will have released the book by next year. She will have released the book by next year. వచ్చే సంవత్సరం కల్లా తన బుక్ రిలీజ్ చేసి ఉంటది అని చెప్తుంది. రిలీజ్ చేసి ఉంటుంది తన బుక్ ని. Okay, she will have released her book by this time next year. వచ్చే సంవత్సరం కల్లా తన బుక్ ని రిలీజ్ చేసి ఉంటుంది అని చెప్పడానికి ఇది. ఓకే, ఇక్కడ she would have released her book లేదా she would have released the book అంటే సంథింగ్ స్టాప్డ్ హర్, ఏదో ఆపేసింది, సంథింగ్ వెంట్ రాంగ్, ఏదో తప్పు జరిగింది. లేకపోతే ఈ పాటికే ఆమె బుక్ రిలీజ్ చేసి ఉండేది. She would have released the book అంటే ఆమె ఆ బుక్ ని రిలీజ్ చేసి ఉండేది అని, అంటే చేయలేదు అని అర్థం. Something stopped or something went wrong. Okay, ఈ విధంగా చెప్తాం. చేసి ఉంటుంది భవిష్యత్తులో అంటే will have, చేసి ఉండేది అంటే వుడ్ have. Okay, ఇలా.